రానున్న ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే యుద్ధమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు అన్నారు. ఈ మేరకు బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్దనున్న ఉత్తర నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం కూటమి నాయకులకు ఓటమి భయం వెంటాడుతుందని, దీంతో అనైతిక దాడులకు పాల్పడుతున్నారని విమర్శించారు. గతంలో ఒక జాతీయ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా ఫ్లోర్ లీడర్గా పనిచేసిన విష్ణుకుమార్ రాజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి వెలగబెట్టింది ఏముందని ప్రశ్నించారు. 2019 ఎన్నికల సమయంలో నేను ఓడిపోయినా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఇచ్చిన హామీలు నియోజకవర్గంలో 95% నెరవేర్చానని అన్నారు. ఈ హామీలు ఇచ్చినప్పుడు చాలామంది నాయకులు ఇవి జరగవని నన్ను ఎగతాళి చేశారని, కానీ నేను పూర్తి చేసి చూపించానన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రపంచ దిగ్గజ సంస్థ రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి Raheja Inorbit mall, Raheja convention centre, Raheja convocation centre, Raheja IT tower 15,000 నుంచి 18,000 మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చాం. ఏఎంసీ మాల్ నిర్మాణానికి అన్ని రకాలుగా కూడా సహకరించి అక్కడ ఈరోజు 2,000 మందికి ఉపాధి కలిగే అవకాశం కల్పించాం. ఈరోజు నాపై పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీరు సాధ్యం కాదన్నారు, అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాం. ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ పరిస్థితుల్ని దశ దిశ మార్చే విధంగా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ఎందుకు దశ దిశ అంటున్నా అంటే ఇనార్బిట్ మాల్ టార్గెట్ 2030కి పెర్ డే విజిటర్స్, ఒక్క రోజుకి పర్యాటకుల సంఖ్య, అందులో ఉన్న మాలు కావచ్చు, థియేటర్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, ఆడికి ట్రాన్స్పోర్టేషన్లో వచ్చే ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు వచ్చే వాళ్ళు కావచ్చు, పెర్ డే ఒక్క రోజులో 50,000 అంటే 50,000 మందిని ఒక రోజులో సందర్శించే విధంగా పెట్టుబడులు తీసుకొచ్చామంటే అది ఆషామాషి విషయం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమిట్మెంట్తో ఈరోజు దాన్ని తీసుకురావడం జరిగింది. ఈరోజు కొచ్చిన్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ, హైదరాబాద్లో కానీ, కలకత్తాలో కానీ ఉన్న ఇనార్బిట్ మాల్స్ అన్నింటికంటే కూడా మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వస్తున్న Inorbit mall 3 to 4 times పెద్దది. దట్టు ఈరోజు ఇనార్బిట్ మాల్ రావటం వల్ల ఈరోజు మరిన్ని పెట్టుబడులు వచ్చినాయి. ఒక 3 స్టార్ హోటల్, ఒక 5 స్టార్ హోటల్కి సంబంధించి పోర్టు నిరుపయోగంగా ఉన్న పోర్ట్ ల్యాండ్లో ఈరోజు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది, లీజు తీసుకోవడం జరిగింది. 3 కన్వెన్షన్స్ సంబంధించి ప్రైవేట్ వ్యక్తులు అక్కడ ఆ ప్రాంతంలో తీసుకోవడం జరిగింది. దాని ద్వారా కూడా ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని వర్గాల వారికి టీ షాపు, కూరగాయల షాపు, పండ్ల షాపు, టిఫిన్ షాపుల దగ్గర నుంచి, పాన్ షాపుల దగ్గర నుంచి, ఆటో వాళ్ళ, ట్యాక్సీ వాళ్ళ అందరికీ కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. నిబద్ధతతో పదవి లేకపోయినా 2019లో ఏదైతే సంబంధించి సంక్షేమానికి సంబంధించి సాచురేషన్ మోడ్లో ఒక కమిట్మెంట్తో పనిచేసి చేసి చూపించాం. ఈరోజు మాస్టర్ ప్లాన్కి సంబంధించిన వాగ్దానంలో 90%కి పైగా మాస్టర్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ చేశాం 2004. దీర్ఘకాలికంగా ఉన్న మంచినీటి సమస్య, మీరు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో, మీ కూటమి ప్రభుత్వం అధికారం ఉన్న కాలంలో ఏ మూల చూసినా సరే ఏప్రిల్ నెల వచ్చిందంటే ప్రతి వీధికి కూడా వందలాది వాటర్ ట్యాంక్తో నీటి సప్లై చేయాల్సిన అవసరం. కానీ ఈరోజు 17 డివిజన్లో 13 డివిజన్లో 24/7 కొండవాలు ప్రాంతాల్లో కూడా, నిర్మాణానికి కష్టమైన ప్రాంతాల్లో కూడా వాటర్ సప్లై చేశాం. Quality of power మీ ఆధ్వర్యంలో హోమ్ అప్లయన్సెస్ అంటే క్వాలిటీ ఆఫ్ పవర్ లేక చాలా డ్యామేజీలు జరిగే సందర్భంలో కరోనా కష్టకాలంలో ప్రజలకు అందుబాటులో ఉన్నప్పుడు ప్రజల దగ్గర నుంచి మాకు వచ్చే ఫోన్లో కరోనా బెడ్స్, కరోనా సమయంలో హాస్పిటల్లో బెడ్స్ కావాలని, రెమెడీస్ వేరు కావాలని, లేదా హాస్పిటల్లో ఆర్థిక సహాయం అందించమని, లేదా మందులకి డబ్బులు కావాలని రకరకాలుగా అభ్యర్థనలు వచ్చాయి. దాంతోపాటు కరోనా ఫస్ట్ లాక్డౌన్లో చాలామంది దగ్గర నుంచి మా ఏరియాలో పవర్ కట్, పవర్ పోతుంది, కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది అని ఆందోళన చెందే పరిస్థితుల్లో అప్పుడు పవర్ కట్ లేదు. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అధ్యయనం ద్వారా ఈ నియోజకవర్గంలో ఎంత పవర్ కన్జ్యూమ్ చేస్తున్నాం, ఎంత కెపాసిటీ ఆఫ్ ఎలక్ట్రికల్ లైన్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్స్ ఉన్నాయి, ఎంత కెపాసిటీ ఆఫ్ సబ్ స్టేషన్స్ ఉన్నాయి అధ్యయనం చేసి 123.5 కోట్ల రూపాయలతో మొత్తం పవర్ సిస్టమ్ని అప్గ్రేడ్ చేసి క్వాలిటీ ఆఫ్ పవర్ ఇస్తున్నాం. అంటే మేము కమిట్మెంట్తో చేశాం కాబట్టి ఇవన్నీ చేసి కరోనా కష్టకాలంలో ఎల్జీ పాలిమర్స్ దుర్ఘటనలో కావచ్చు, పగలైనా రాత్రైనా ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ప్రతి సమస్య పైన కూడా స్పందించాం. ప్రతి సమస్యకి కూడా మూలాలు వెతికి రాజకీయంగా కాకుండా సేవా దృక్పథంతో ప్రతి సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించాం. కాబట్టి ఈరోజు 2024 ఎన్నికల్లో ధైర్యంగా, నిజాయితీగా, ధర్మబద్ధంగా ఓటర్ మహాశయుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, తప్పకుండా ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే ఉన్నామో అంతకు మించి సేవాభావంతో అన్ని రకాలుగా కూడా నియోజకవర్గ అభివృద్ధికి, నియోజకవర్గంలో మాకున్న ప్రతి అవకాశాన్ని, ప్రతి అధికారాన్ని కూడా ఈ నియోజకవర్గంలో ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజా ప్రయోజనార్థం కోసం వెచ్చిస్తాం. అంతేకాకుండా ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిపాలనా రాజధాని ప్రతిపాదించారు. రేపు ఆయన ముఖ్యమంత్రిగా కూడా విశాఖపట్నం నుంచే ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని కాంక్షిస్తూ, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని స్వాగతిస్తూ, విశాఖపట్నం పరిపాలనా రాజధాని స్వాగతిస్తూ, విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా అభివృద్ధి చేయడం ద్వారా ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, యావత్ ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఆర్థికంగా పరిపుష్టత తీసుకురాగల శక్తి సామర్థ్యాలు విశాఖపట్నానికి ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా మన ఆత్మభావాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా చాటుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాల్సిన. ఎందుకు ఆత్మాభిమానం, ఎందుకు ఆత్మగౌరవం అన్నా అంటే, మీరు ఒకసారి ఆలోచన చేస్తే, మనం ఒకసారి ఆలోచిస్తే, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం వెనకబడి ఉందంటే, ఉత్తరాంధ్ర ప్రాంతానికి అన్యాయం జరిగిందంటే